వాడేరా నా కొడుకు తాత. ఆ పోలీస్ టీంకి హెడ్ వాడే.
వీడేనా నీ కొడుకు?
అవును సత్య. మైకలు, ఆంటోనీ, మన రాకీ అందరినీ కాల్చి చంపింది వాడే. కానీ వాడు దానికి మూల కారణం కాదు.
రాకీ చంపేటప్పుడు నువ్వు కూడా ఉన్నావా? రాకీని చంపేటప్పుడు నువ్వు కూడా ఉన్నావా? ఇది నువ్వా గాంధీ? ఇది నువ్వా గాంధీ? నువ్వేనా? నువ్వేనా?
ఏయ్, ఏయ్, సత్య, నీతో వచ్చి చెప్పాలా వద్దని ఎంత బాధ అనుభవించినా తెలుసా? ఏయ్ సత్య, వాడు ఎందుకు వచ్చాడు, ఏం జరుగుతుంది అని అర్థమయ్యేలోగానే అంతా అయిపోయిందిరా సత్య.
అయితే రాకీ చచ్చేటప్పుడు కూడా ఉండి ఏమీ తెలియనట్టు చావింటికి వచ్చావు కదరా.
కాదురా, ఇంకేం చేయగలను చెప్పు.
మమ్మల్ని బలిచ్చేంతగా నీ కొడుకు ప్రాణం ముఖ్యమైపోయిందా గాంధీ?
అయ్యో కాదురా సత్య, తప్పుగా అనుకుంటున్నావురా. వాడు మృగంలో నించున్నాడ్రా. ఏ మొహం పెట్టుకుని నీ దగ్గరికి రాను, నీతో ఏమని చెప్పనురా?
కరెక్టే.